Welcome. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చూడండి, రాముడు అనమాట. నిన్న ఆదివారం లీవ్ అనేసి బాగా డ్యాన్స్ వేసినాడు. ఈరోజు సోమవారం కదా, స్కూల్కి వెళ్ళేది. ఇంతసేపు రెడీ అయ్యమంటే రెడీ అవ్వకుండా సతా ఇచ్చినాడు. చూడండి ఒకసారి. రే చెప్పుడా రాముడు, పోతావా స్కూల్కి?
పోతా.
పోతావా? సరే, మరి లీవ్ అంటే మాత్రం బాగా డ్యాన్స్లు వేస్తున్నావా? ఆ రోజు హ్యాపీగా ఆటలాడతావా? సరే, బాగా చదువుకోవాలా? చదువుకుంటావా బాగా?
చదువుకుంటా.
సరే, కానీ చదువుకొని ఏమవుతావు పెద్ద అయ్యాక?
డాక్టర్ పోనీ తాత.
ఏమవుతావు?
పోనీ తాత.
పోలీస్ అవుతావా? Very good. అలాగే ప్రతిరోజు పోవాలా, ఏడవకూడదు. సరే, కానీ మన సబ్స్క్రైబర్కి అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
ఆ చేతితో చెప్పురా.
హాయ్.
అందరూ బాగున్నారాను.
అందరూ బాగున్నారా?
ఓకే, సరే, కానీ రోజు పోతావా ఇంకా? సరే, స్కూల్కి పోయి వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి.
పోతా.
నువ్వు రోజు పోయినావంటే ఇలాగ రోజు నిన్ను వీడియో పెడతా, అందరూ నిన్ను అందరూ గుడ్ బై అంటారు. సరే, కానీ సరే, ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని.
లైక్ చేయాలని చెప్తే
నువ్వే చెప్తావా? చెప్పు. మన ఛానల్ ఎవరైనా చెప్పు,
లైక్ మన లైక్ చేయాలండి,
చెప్పురా, లైక్ చేయాలని చెప్పు, సబ్స్క్రైబ్ చేయాలని,
సబ్స్క్రైబ్ చేయాలని.
ఏదో ఒకటి చెప్పు. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర వస్తాను. Bye friends.